నమస్తే అండి. నేను మీ దిలీప్. ఈరోజు మనం మిధున రాశి వాళ్ళ కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుందాం. అలాగే మనకి మిధున రాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మృగశిర నక్షత్రం మూడు, నాలుగు పాదాలు, అలాగే ఆరుద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాలు మనకి మిధున రాశి కిందకు వస్తుంది. మన గత వీడియోలో పదకొండేళ్ల బాలుడు చెప్పినటువంటి ఉత్తరప్రదేశ్‌లో ఒక గొప్ప అద్భుతమైన వీడియో చూసుకున్నాం. అలాగే మనకి హ్మ్, దాని తర్వాత మనం చెప్పిన విషయాలు కూడా అంటే నా వీడియోలు కూడా ఎన్నో చేస్తున్నాను. అది కాకుండా మనకి ఎక్కడ మంచి జరిగితే అక్కడ జరిగినటువంటి వీడియోలన్నీ కూడా, అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా మీతో పంచుకోవడం కూడా, అది కూడా ఇగో అనేది లేకుండా అది కూడా ఎంతో సంతోషకరమైనటువంటి విషయం అన్నమాట. ఎందుకంటే ఈ పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఎవరి నోట్లో నుంచి వచ్చినటువంటి మాట ఎంత మంచి మాట అయితే మన జీవితం అనేది ఎంత అద్భుతంగా ఉంటుంది. అది అవతల వాళ్ళు నుంచి మనుషులను బట్టి వచ్చేటువంటి మాట ఏదైతే ఉందో అది అదొక రకమైన ఆశీర్వాదం అంటుంటారు. ఎందుకంటే గొప్ప గొప్ప ప వాళ్ళందరూ కూడా ఇతరుల మంచి కోసం వాళ్ళ జీవితంలోని జరిగేటువంటి మీ జీవితం బాగుండాలి అని ఎవరైనా సరే దీవిస్తే ఆ దీవెనలు కూడా ఎంతో ఉపయోగపడతాయటండి. ఇవన్నీ కూడా మనకి పెద్దవారు ఎన్నో మంచి మంచి విషయాలు చెప్పడం జరుగుతుంటది. అందుకే ఎక్కడో కర్ణాటక రాష్ట్రంలో చాలా మారుమూల గ్రామంలో ఒక చాలా చిన్న వయసులో ఉన్నటువంటి పాప తనకి పునర్జన్మ వచ్చిందని చెప్పడంతోటి, అక్కడ ఎక్కడి నుంచి కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా చెప్పడం, ఆ గ్రామ పెద్దలందరూ కూడా వెళ్ళి ఆ విషయాలన్నీ కరెక్టా కాదని చెప్పి అడిగి అన్ని విషయాలన్నీ కూడా హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి నిజమని తెలిసిన తర్వాత, అలాగే తనకి ఆధ్యాత్మికంగా భగవంతుని కోసం చెప్పేటువంటి మాటలన్నీ కూడా ఎంతో అంటే ఎన్నో గ్రంథాలు చదివిన వారు, ఎంతో పే పేరు ప్రఖ్యాతులు ఉన్నవారు, అనర్గళంగా మాట్లాడేవారు. అలాంటి వారు కూడా ఆశ్చర్యపోయే విధంగా కూడా ఆధ్యాత్మికమైన ప్రవచనాలు చెప్పడం. ఇదే కాకుండా అంటే భగవంతుడు చూడండి ఎక్కడో ఎవరికో ఎలాంటి శక్తులు ఇస్తుంటాడో అది మనం తెలుసుకో. ఈ తొమ్మిది వందల కోట్ల జనాభాలో ఎక్కడో భగవంతుడు ఒక కోటికి లేదా వంద కోట్ల మందికి ఒకరికి అలాంటి శక్తిని ఇస్తుంటాడండి. అంటే తన జ్యోతిష్య విషయంలో కూడా తను చెప్పినవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్‌కి హండ్రెడ్ పర్సెంట్ నిజమవుతుంటాడు. అవి జ్యోతిష్యులు కూడా నిజమా అని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళి తెలుసుకొని నిజమే పాప చెప్తున్నవన్నీ కూడా కరెక్టే. అలాగే ఎవరైనా సరే పాపం వాళ్ళ కష్టాలు చెప్పుకోవడానికి వస్తే వాళ్ళు ఎందుకొచ్చారు? వాళ్ళ కష్టాలేంటి? వాళ్ళు ఎలాంటి పూజలు చేసుకోవాలి? వాళ్ళ గత జన్మలో చేసుకున్నటువంటి పాపాలేంటి? దానికి పరిహారాలేంటి? ఇవన్నీ కూడా అనర్గళంగా చెప్పడం.
ఇది నిజంగా భగవంతుడు ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్ అనే చెప్పుకోవాలి. అది ఎంతకాలం ఉంటుందా ఆ గిఫ్ట్ ఎంత అనేది మనం చెప్పలేం. ఎందుకంటే కొంతమందికి కొన్ని వయసు వచ్చేదాకా శక్తులుంటాయి. తర్వాత భగవంతుడు వాళ్ళ నుంచి మళ్ళీ ఆ శక్తులంటే తీసేసుకుంటాడటండి. మరి ఆ పాప విషయంలో మన సెప్టెంబర్ నెలలోని మనకి ఒక మంచి ఐదు విషయాలైతే మాత్రం మన జీవితంలో చాలా అద్భుతంగా జరగబోతున్నాయి అనేది మన మిధున రాశి వాళ్ళ కోసం చెప్పడం జరిగింది. ఆ ఐదు విషయాలు ఏంటి? అలాగే రెండు విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ రెండు విషయాలు ఏంటి? అలాగే మనకు ఒక రెండు మూడు గండాలు ఉన్నాయి. ఆ గండాలు ఏంటి? ఆ గండాల నుంచి మనం ఎలా బయటపడగాలి? ఇలా చాలా చక్కగా ప్రతీది కూడా point to point, point to point అనేది చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు అవ్వచ్చు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అవ్వచ్చు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు అవ్వచ్చు. ఓవరాల్గా మిధున రాశి వాళ్ళందరికీ కూడా మరీ ముఖ్యంగా చదువుకునే విద్యార్థులకైతే మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందట. మీ కష్టానికి ప్రతిఫలం, మీరు ఎంతైతే కష్టపడి చదువుకుంటున్నారో అంత గొప్ప మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏదైతే ఉద్యోగ అవకాశాల కోసం కష్టపడుతున్నారో, ఏదైతే ప్రైవేట్ రంగంలో అవ్వచ్చు, గవర్నమెంట్ రంగంలో అవ్వచ్చు, మీరు ఒక మంచి ఉన్నతమైన స్థితికి రావడం కోసం మీకున్నటువంటి క్వాలిఫికేషన్స్‌కి తగ్గటువంటి ఉద్యోగం అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఎంతో కృషి చేయగలరు. మీలో శక్తి ఉంది. దానికి తోడు ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం కూడా ఉండడంతోటి, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా ఈ సెప్టెంబర్ నెలలో ఉండడంతోటి మీకు ఒక మంచి ఉద్యోగం అనేది రాబోతోంది. అలాగే మీకు మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా వచ్చే అవకాశాలున్నాయి. ఇంకా చూడండి, మనం ఎప్పుడు కూడా పిల్లల భవిష్యత్తు కోసమే ఆలోచిస్తుంటామని చెప్పడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి మాటలన్నమాట ఇవన్నీ కూడా. అలాగే మన ఆర్థికంగా రెండు వేల ఇరవై నుంచి ఎన్నో ఇబ్బందులు పడుతున్నాము, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాము. కానీ ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్నటువంటి మీ చేతికి సమయానికి డబ్బు అందుతుంది. మీరు అనుకునేటువంటి పనులన్నింటిలో కూడా మీరు విజయం సాధించుకోగలుగుతారు. అలాగే ఆరోగ్యం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఇంట్లో పెద్దవారు అమ్మ నాన్నలకి సరిగ్గా ఆరోగ్యం అనేది బాగుండదు. అలాగే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు కూడా మీకు చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా సరే మీరు ఒక మంచి వైద్యుని సంప్రదించడం, నెగ్లెక్ట్ అనేది చేయొద్దు. చూడండి, నెగ్లెక్ట్ అనేది చేయవద్దు. అలాగే ఇటు ఆధ్యాత్మికంగా ఇటు వైద్యపరంగా మీరు కానీ మీరు చక్కగా మీరు భగవంతుని పూజించుకుంటూ ఉదయం సాయంత్రం కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ ఉన్నట్లయితే మాత్రం మీ కుటుంబం అనేది అత్యున్నతంగా ఉంటుంది. ఎందుకంటే మీ జీవితం అనేది అద్భుతమైన యోగం.
మీకు ధనయోగం, మహాలక్ష్మి యోగం అనేది రాబోతోంది. మీకు సెప్టెంబర్ నెల నుంచి కూడా మీరు అనుకునేటువంటి పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి. నిజంగా ఆ పాప చెప్పినవి మన జీవితంలో చెప్పిన హండ్రెడ్ పర్సెంట్‌కి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఓకే అయినా సరే, ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. ఎందుకంటే ప్రతి నెల కూడా పాప చెప్పే విషయాలన్నీ కూడా మీకు నేను చెప్తాను. అవి మన జీవితంలో ఈ విషయాలన్నీ కూడా జరిగితే మాత్రం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే మళ్ళీ ఈ ఛానల్ మీకు మిస్ అవ్వచ్చు. సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకున్నట్లయితే మాత్రం మీ జీవితంలో మీరు అనుకున్నవన్నీ కూడా జరిగితే మాత్రం మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ జరిగినా సరే మనకు ఆ పాప మీద నమ్మకం, అపారమైన నమ్మకం, నిజంగా దైవశక్తి ఉందనేటువంటి నమ్మకం కలుగుతుంది. అప్పుడు మనం ప్రతి నెల కూడా వీడియో చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే రెండు జాగ్రత్తలు, అవి ఏంటంటే మనం ఎదుటివారిని ఎంతగైతే ప్రేమిస్తామో, ఎంతైతే మనం నా అనుకుని మనం జీవితంతో ఉండడానికి జీవితంతో ఉండడానికి మనం ఎంత కృషి చేస్తుంటామో, అవతల వాళ్ళ చేత మనకి మోసం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇటు ప్రేమించేవారు కానీ, సహజీవనం చేస్తున్నటువంటి వారు కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు మంచి నిర్ణయాలు తీసుకోండి. అది మీ జీవితానికి ఉపయోగపడతాయి. తొందరపాటు నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోవద్దు అని చెప్పడం జరిగింది. రెండవది, ఎవరికైనా అప్పు ఇచ్చేటప్పుడు కానీ, అలాగే అప్పు తీసుకునేటప్పుడు కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. మనకి మోసం చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ జాగ్రత్తలు చెప్పడం జరిగింది. అలాగే నక్షత్రాల ప్రకారంగా కూడా చిన్న చిన్న గండాలు ఉన్నాయి. వాటి నుంచి కూడా మనం ఎలా బయటపడాలి, ఏంటి ఆ గండాలు ఏంటి అనేవి కూడా చాలా చక్కగా చెప్పడం జరిగింది. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు నీటికి సంబంధించినటువంటి విషయాలు చాలా జాగ్రత్తగా ఉండండి. చెరువులు కానీ, నదులు కానీ, సముద్రాలు కానీ, నూతులు కానీ, పొలం దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామి బొట్టు పెట్టుకొని మీరు బయటికి వెళ్ళండి. తనే మీకు రక్షగా ఉంటాడు. అలాగే ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా సమయం పాటించి చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు దుర్గాదేవి యొక్క బొట్టు పెట్టుకొని దుర్గాదేవి యొక్క ఆశీర్వాదం తీసుకొని మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళండి. మీకు చాలా దుర్గాదేవి మీకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా, ఎలాంటి కష్టాలు రాకుండా, మీకు ఎలాంటి అపాయాలు రాకుండా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. అలాగే పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు అగ్నికి సంబంధించిన విషయాలు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు కూడా మీ ఇష్టదైవాన్ని నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మీరు ఆర్థికంగా చాలా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది. అలాగే కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పిల్లలకి ఆరోగ్యం బాగుంటుంది, పిల్లలకి చదువు బాగుంటుంది, మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి మ్యారేజ్ సంబంధం, ఇలా ఒకటి రెండు మూడు నాలుగు ఇంకా ఒకటి కాదు రెండు కాదు మన జీవితమే మారిపోతుంది. ఈ విషయాలు కూడా చాలా అద్భుతంగా చెప్పడం జరిగిందండి. ఇంకా చాలా అంటే చాలా విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. ఇలాంటి చాలా అద్భుతమైన విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.